Welcome to our channel. ఈ విజయదశమి రాశుల వారికి అఖండ యోగాన్ని ప్రసాదిస్తున్న శని భగవానుడు న్యాయదేవుడు, కర్మ ఫలితాలు ఇచ్చే దేవుడు. ఆయన శని త్వరలో రాహుకు చెందిన నక్షత్రంలో ప్రవేశిస్తాడు. అక్టోబర్ నెలలో సరిగా సూర్యగ్రహణం రోజున రాహుకు చెందిన నక్షత్రంలో సంచరించబోతూ ఉన్నాడు. శని రాహుకి చెందిన శతభిష నక్షత్రంలోకి అక్టోబర్ మూడవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు ప్రవేశిస్తాడు. శతభిష నక్షత్రంలోనికి శని ఇక శతభిష నక్షత్రంలోనే ఎనభై ఎనిమిది రోజుల పాటు శని ఉంటాడు. రాహు నక్షత్రంలో శని సంచారం అనేక రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. శని కటాక్షంతో కొన్ని రాశుల వారికి గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారికి దేవి నవరాత్రుల్లో సమయంలో శతభిష నక్షత్రంలోనికి శని సంచారం కారణంగా మేషరాశి రాశి జాతకులకు అద్భుత ప్రయోజనంగా ఉండబోతోంది. మేషరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా బలపడతారు. డబ్బు సంపాదించడానికి నూతన అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు శుభవార్తలు వింటారు. అన్ని విషయాల్లోనూ కూడా విజయం ఈ రాశి వారిదే అవుతుంది. మిథున రాశి వారు దేవీ నవరాత్రుల సమయంలో తొలినాడే శతభిష నక్షత్రంలో శని సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు భారీగా లాభాలు పొందుతారు. మిథున రాశి జాతకులు ఈ సమయంలో ఏవైనా కొత్త పనులు శ్రీకారం చుడతారు. మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. అన్ని విధాలుగా మిథున రాశి వారికి ఈ సమయం శుభ సమయము. అప్పుడు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి వారు నవరాత్రుల్లో తొలినాడు శతభిష నక్షత్రంలో శని సంచారం కారణంగా సింహరాశి జాతకులు శుభ ఫలితాలు పొందుతారు. సింహరాశి జాతకులకు ఆర్థికంగా కలిసి వస్తుంది. విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గణనీయమైనటువంటి మార్పులు చూడబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కన్యారాశి వారు శతభిష నక్షత్రంలో శని సంచారం కారణంగా కన్యారాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి గణనీయమైనటువంటి మార్పులుగా చెప్పుకోవచ్చు. ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. ఈ కన్యారాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయం అన్ని విధాలుగా ఉంటుంది. తులారాశి వారు నవరాత్రుల్లో తొలినాడు శతభిష నక్షత్రంలోనికి శని సంచారం కారణంగా తులారాశి జాతకులు లాభదాయకంగా ఉంటుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో తమపై ఉన్న ఉన్నత ఉద్యోగుల నుంచి మన్ననలు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. కష్టపడి పనిచేస్తారు. సత్ఫలితాలను పొందుతారు. మకర రాశి వారు మకర రాశి వారికి కూడా దేవి నవరాత్రి సమయంలో శతభిష నక్షత్రంలో శని సంచారం కారణంగా లబ్ధి జరుగుతుంది. మకర రాశి జాతకులు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందబోతూ ఉన్నారు. ఈ సమయంలో డబ్బు సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. మెరుగ్గామైన మెరుగైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. కుంభరాశి వారు శతభిష నక్షత్రంలో శని సంచారము కుంభరాశి వారికి యొక్క అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అద్భుతంగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.